ఓం శాంతి. నిటారుగా కూర్చొని మీ శరీరాన్ని రిలాక్స్గా ఉంచండి. ఇప్పుడు మీ ధ్యాసని మీ నుదుటి మధ్యలోకి, అంటే ఎక్కడైతే మీరు తిలకాన్ని పెట్టుకుంటారో అక్కడికి తీసుకురండి. చూడండి మిమ్మల్ని మీరు. ఒక శక్తివంతమైన మెరుస్తూ ఉన్న నక్షత్రం, పాయింట్ ఆఫ్ లైట్. ఈ శరీరాన్ని నడిపించే శక్తిని నేను ఒక ఆత్మని, మనస్సుకి అధికారిని, కర్మేంద్రియాలకి అధికారిని. నేను ఆత్మను. ప్రతి సంకల్పాన్ని చేసే శక్తిని. నేను ఆత్మను. ఎల్లప్పుడూ సరిగ్గా ఆలోచిస్తున్నాను. తక్కువగా ఆలోచిస్తున్నాను. ప్రతి మాటని మాట్లాడే శక్తిని అయిన నేను ఆత్మను. తక్కువగా మాట్లాడుతున్నాను. నెమ్మదిగా మాట్లాడుతున్నాను. మధురంగా మాట్లాడుతున్నాను. నా ప్రతి మాట ఆశీర్వాదంలా ఉంది. నా ప్రతి కర్మ శ్రేష్టంగా ఉంది. ఆత్మనైన నేను ఫరిస్తాను. అనుభూతి చేయండి మిమ్మల్ని మీరు. నేను ఒక ఫరిస్తాను. ప్రతి పరిస్థితిలో తేలికగా ఉంటున్నాను.
అందరికీ ప్రేమను మరియు గౌరవాన్ని ఇస్తున్నాను. అసంభవాన్ని కూడా సంభవంగా చేసే నేను శక్తిశాలి ఆత్మను. నా నుండి నలువైపులా శక్తిశాలి కిరణాలు వ్యాపిస్తూ ఉన్నాయి. నేను శక్తిశాలి ఆత్మను. నా సంబంధంలోకి వచ్చే ప్రతి ఆత్మ మంచిగా ఉన్నారు. చాలా చాలా మంచిగా ఉన్నారు. వారు కూడా శక్తిశాలి ఆత్మలు. వారి ప్రతి కర్మ పర్ఫెక్ట్గా ఉంది. మా సంబంధం దృఢంగా ఉంది. ప్రతి ఆత్మకి ప్రేమను మరియు గౌరవాన్ని ఇచ్చే నేను ప్రేమ స్వరూప ఆత్మను. నేను ఫరిస్తాను. అనుభూతి చేయండి మిమ్మల్ని మీరు. I am a loveful being. I am a divine light. నా జీవితంలోకి వస్తున్న ప్రతి సందర్భం నాకు కేవలం మంచి చేయడానికే వస్తుంది. నేను సుఖ స్వరూప ఆత్మని. సుఖం యొక్క కిరణాలు నా నుండి నలువైపులా వ్యాపిస్తూ ఉన్నాయి.
నేను ఆత్మను. గడిచిన ప్రతి సందర్భానికి ఫుల్ స్టాప్ పెడుతున్నాను. ఆ విషయాలన్నిటినీ సమాప్తం చేస్తున్నాను. జరిగిన విషయాలన్నిటినీ క్షమిస్తున్నాను. నేను ఆత్మను, స్వయాన్ని క్షమించుకుంటున్నాను. నేను స్వయాన్ని అంగీకరిస్తున్నాను. నేను స్వయాన్ని ప్రేమిస్తున్నాను. నేను శాంతి స్వరూప ఆత్మని. శాంతి కిరణాలు నా ఆత్మ నుండి వెలువడి నలువైపులా ప్రసరిస్తున్నాయి. నేను శాంతి స్వరూప ఆత్మను. ఆత్మనైన నేను నిరాకారి పరంపిత దగ్గరికి చేరుకుంటూ ఉన్నాను. పరమాత్మ ఎవరైతే నాకు అన్ని వేళలా తోడుగా ఉంటారో ఆయనకి అత్యంత సమీపంలో ఉన్నాను. నా మనస్సులోని ప్రతి విషయాన్ని ఆయనతో చెబుతున్నాను.
సమాధానం దొరకని ప్రశ్నలన్నిటికీ కూడా భగవంతుడికి చెప్పి భగవంతుడి నుండి సలహా తీసుకుంటున్నాను. ప్రతి ఒక్క ప్రశ్నకి సమాధానము ఆయన నుండి నాకు లభించింది. మనస్సులోని భారమంతా ఆయనతో మాట్లాడిన తర్వాత పూర్తిగా సమాప్తమైపోయింది. సర్వశక్తివాన్ పరమాత్ముని శక్తులు నా ఆత్మలోకి నిండుతున్నాయి. నా పాత అలవాట్లు అన్నీ కూడా భస్మమైపోయాయి. నేను ఆత్మని పరమాత్మ శక్తులచే నిండుగా ఉన్నాను. పరమాత్మ ప్రేమసాగరుడు. నేను ఎలా ఉన్నానో అలాగే నన్ను స్వీకరించారు. ఆయన నన్ను ప్రేమిస్తున్నారు. నాకు ఎవ్వరి నుండి ఏదీ అవసరం లేదు. నేను ఎవరో, ఎలాగున్నానో అలాగే నన్ను స్వీకరించారు. నేను ఆత్మను, పరమాత్మ ప్రేమ మరియు శక్తులతో నిండిన సంపూర్ణ ఆత్మను.
పరమాత్ముని శక్తులు నా ఆత్మ నుండి పూర్తి ప్రపంచమంతా వ్యాపిస్తున్నాయి. ప్రతి ఆత్మ పరమాత్మ శక్తులతో సంపూర్ణంగా ఉంది. ప్రతి ఆత్మ శాంతిగా ఉంది. ప్రతి ఆత్మ సంతోషంగా ఉంది. ప్రతి ఆత్మ ఆరోగ్యంగా ఉంది. నేను పరమాత్మ ఫరిస్తాను. పవిత్రత సాగరుడైన పరమాత్మ యొక్క కిరణాలు ప్రకృతిలోని పంచతత్వాలకి శక్తిని ఇస్తున్నాయి. ప్రకృతి శుద్ధంగా ఉంది. ప్రకృతి శక్తిశాలిగా ఉంది. ప్రకృతి నా తోడుగా ఉంది. నేను పరమాత్మ ఫరిస్తాను. నా శరీరం తేలికగా ఉంది. నా నలువైపులా కూడా పరమాత్మ శక్తులతో కూడిన సురక్షా కవచము అత్యంత శక్తివంతంగా పనిచేస్తుంది. ఎల్లప్పుడూ శాంతిగా ఉండి అందరికీ శక్తినిచ్చే నేను ఆత్మను. ఫరిస్తాను. I am a pure divine angel. Om Shanti.